Welcome to Popcorn Hot Debate. నేను లక్ష్మణ్. ఈరోజు డిబేట్లో చర్చించే అంశం, గతంలో 2014-2019 రాష్ట్ర విభజన జరిగిన తర్వాత టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్టుబడుల ప్రవాహం 2019 వరకు ఏ స్థాయిలో ఉన్నది అందరూ చూసాం. దాదాపు 5 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఏపీకి ప్రవాహంలాగా వచ్చాయి. విదేశీ పెట్టుబడి కూడా దాంట్లో 65,000 కోట్లు ఉన్నాయి. అదేవిధంగా బిజినెస్ సమ్మిట్లతో విశాఖ కేంద్రంగా సమ్మిట్లు పెట్టి దాదాపు 30 లక్షల ఉద్యోగాల కల్పన కూడా జరిగింది. కాకపోతే ఆ తర్వాత 2019 తర్వాత వచ్చిన వైసీపీ ఏ స్థాయిలో ఆ వ్యవస్థని దిగజార్చిందో, కూలదీసిందో అందరూ చూసాం. పెట్టుబడులు పరారయ్యాయి. విద్యుత్ సంస్కరణలు అయితే ఏమి, పరిశ్రమలు తీసుకొచ్చిన విడ్డూరమైన సంస్కరణలతో పరిశ్రమలు మొత్తం ఇక్కడి నుంచి పారిపోయిన పరిస్థితి అయితే ఉంది. కొత్త పరిశ్రమలు కూడా ఏపీకి రావడానికి భయపడిన పరిస్థితి ఉంది. ఇదే అంశంపైన మనతో మాట్లాడడానికి స్టూడియోలో అందుబాటులో ఉన్నారు Sr Journalist DVS గారు. సార్, డిబేట్కి స్వాగతం అండి.
నమస్తే.
సార్, డివిఎస్ గారు చెప్పండి, గతంలో 2014-19 సమయంలో పెట్టుబడులు ప్రవాహంలాగా ఆంధ్రప్రదేశ్ని ఎత్తుకుంటూ వచ్చాయి. అదేవిధంగా ఫ్రెండ్లీ గవర్నమెంట్ అయితే ఉండేది పరిశ్రమలకు. కానీ 2019 నుంచి 2024 మధ్య వైసీపీ ప్రభుత్వంలో ఆ స్నేహపూరిత వాతావరణం ఇక్కడ లేకపోవటం వల్ల చాలా చాలా సంస్థలు పెట్టుబడి పెడతానికి భయపడ్డాయి, ఉన్న పరిశ్రమలు కూడా తరలిపోయినాయి. కానీ ఇక మీదట కూటమి ప్రభుత్వం ఎటువంటి అడుగులు వేసుకుంటూ వెళ్తే ఇంకా బాగుంటుంది, గత వైభవాన్ని తీసుకురావచ్చు అంటారా ఏపీకి?
వెలుగు చీకటి వెలుగు అంటే ఆంధ్రప్రదేశ్లో దోబూచులు ఆడుతున్నాయి.
Okay
2014-19 వెలుగు, 19-24 చీకటి, ఇప్పుడు మళ్ళీ 24 తర్వాత మళ్ళా వెలుగు.
okay
అంటే ఇప్పుడు ఈ ఆటు పోట్లు ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అతలాకుతలం చేశాయో మనకి ఈ 10 ఏళ్ల పరిణామాలే.
yes
విభజన నష్టం కన్నా జగన్మోహన్ రెడ్డి చేసిన నష్టం ఎక్కువ అని నిన్న కూడా ఢిల్లీలో ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడిన విధానం.
okay okay
ఎందుకంటే విభజన వల్ల మనం నష్టం 16,000 కోట్ల లోటులో ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది, రాజధాని లేని రాష్ట్రంగా ఏర్పడింది.
అవును, ఏర్పడింది. ఎస్,
అయినా ప్రజలు తట్టుకున్నారు.
నిజమే.
మేము నిర్మించుకోగలం, రాజధానిని నిర్మించుకోగలం, మళ్ళా మా రాష్ట్రాన్ని మేము కాపాడుకోగలమన్న దృఢ సంకల్పంతో చంద్రబాబును ముఖ్యమంత్రిగా చేసుకున్నారు.
అవును, రియల్లీ రియల్లీ
అదేవిధంగా నీకు బాగా ఆ 2014-19 మధ్య నీకు డబల్ డిజిట్ గ్రోత్ రేట్ సాధించారు. నీకు 13% గ్రోత్ రేట్ అంటే నీకు అటు అన్ని రంగాలలో, అటు వ్యవసాయంలో కానీ, ఇటు ఇరిగేషన్లో కానీ, లేకపోతే ఈ ఇన్వెస్ట్మెంట్స్లో కానీ, ఉపాధి కల్పనలో కానీ నీకు వాళ్ళ పరిశ్రమల శాఖ మంత్రి దివంగత మేకపాటి గౌతమ్ రెడ్డే చెప్పాడు.
గ్రోత్ రేట్ వచ్చింది. ఎస్ సార్, అవును అవును అవును, ఎస్, అవునండి, రియల్లీ
ఏది శాసన మండలిలో చెబుతూ దాదాపు 6 లక్షల ఉద్యోగాలు చంద్రబాబు 5 ఏళ్లలో క్రియేట్ చేశారని.
రియల్లీ
అసలు నిజంగా చెప్పాలంటే 10 లక్షల ఉద్యోగాలు.
అవునండి,
అంటే ప్రభుత్వ లెక్కల ప్రకారం 6 లక్షల ఉద్యోగాలు అని చెప్పారు, కానీ సంవత్సరానికి 2 లక్షల మందికి ఉపాధి లక్ష్యంగా ఆ పీరియడ్ నడిచింది.
అవునండి, ఎస్,
అసలు ఏదైనా అంతే, నీకు పేదల ఇళ్ల నిర్మాణం అయినా సంవత్సరానికి 2 లక్షల ఇళ్ళు కట్టారు.
అవును,
ఐదేళ్లలో 10 లక్షల ఇళ్ళు కట్టారన్నమాట, పేదల ఇళ్ల నిర్మాణం.
అవును అవును,
ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ డెస్టినేషన్గా ఆంధ్రప్రదేశ్ను మార్చారు. నీకు విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులలో ఆంధ్రప్రదేశ్ సెకండ్ ప్లేస్.
రియల్లీ వాస్తవం. అప్పుడు గణాంకాలు అయ్యే చెప్పాయి. అవును అవును,
ఎఫ్డిఐలో నీకు మహారాష్ట్ర, గుజరాత్ ఉండే గతంలో, వాటితో పోటీపడి రెండవ స్థానానికి వచ్చిందంటే అసలు దేశంలోనే అతిపెద్ద ఎఫ్డిఐ ఏది?
రియల్లీ
కియా.
అవునండి,
ఆ కియా అసలు ఆంధ్రప్రదేశ్కి రావటం అదొక మిరకిల్, ఒక కథ చెప్పినట్టు చెప్తారు.
మెరాకిల్. ఎస్, వాస్తవం.
ఏది వేరే రాష్ట్రాలు పోటీ పడ్డాయి, తమిళనాడు లేకపోతే గుజరాత్, మహారాష్ట్ర, అందరూ వాళ్ళ కియా మాకు కావాలని వాళ్ళు పోటీ పడ్డారు. దీంట్లో వాళ్ళు ఇస్తానన్న దానికన్నా మేము ఇంకొక వెసులుబాటు ఎక్కువ ఇస్తాం. రామస్వామి ఆయన ఉంటాడు అక్కడ, తమిళ పారిశ్రామికవేత్త, ఆయన స్పష్టంగా చెప్పాడనమాట.
అవునండి,
ఏంటి, తమిళనాడులో వాళ్ళు కొంత ముడుపులు అడిగారు, వెంటనే చంద్రబాబు దాన్ని క్యాచ్ చేసుకున్నాడు.
ఓకే,
ఇంకా వాళ్ళకి అదనపు వెసులుబాట్లు ఇవ్వడం వల్ల కన్నన్ రామస్వామి ట్వీట్ చూడండి, ఎలా కియా ఆంధ్రప్రదేశ్కి వచ్చిందో మీకు ఆ తమిళ పారిశ్రామికవేత్త చెప్తాడు.
అవును, ఎస్, అవును,
అంటే ఒక కియా రావడం వల్ల అనంతపురం రూపురేఖలే మారిపోయాయి.
వాస్తవం.
పెనుగొండలో భూముల ధరలు అమాంతం పెరిగిపోయాయి.
అవును,
ఇవాళ నువ్వు పెనుగొండలో నీకు అద్దెకి ఇల్లు దొరకని పరిస్థితి.
ఓకే,
అంటే సంపద సృష్టి అంటే అది.
అది ఎస్,
ఒక పరిశ్రమ రావడం ద్వారా అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది, అక్కడ రోడ్లు బాగుపడతాయి, అక్కడ రైల్వే లైన్స్ వస్తాయి, లేకపోతే రింగ్ రోడ్లు వస్తాయి, మొత్తం నీకు భూముల ధరలు పెరుగుతాయి, ప్రజల జీవన ప్రమాణాలు పెరుగుతాయి, నిజ ఆదాయాలు పెరుగుతాయి.
ఎస్, అవునండి, అవును, అవును,
ఇది సంపద సృష్టి అంటే.
అవును,
కొంతమంది గేలి చేస్తారు, ఏంటి సంపద సృష్టి అంటే ఈయన ఏమన్నా నోట్లు గుద్దుతాడా అంటారు.
అవును, అవును,
అంటే ఎంత వక్ర మార్కులో మీకు అక్కడే అర్థమవుతుందన్నమాట.
ఎస్ అండి, అవును,
ఇప్పుడు విక్రమార్కుడు గొప్పదనం వక్రమార్కులకి ఏం తెలుస్తుంది?
అవునండి,
వీళ్ళంతా వక్రమార్కులు, అతనే విక్రమార్కుడు అనమాట. ఏది ఆయన అట్లా ముందుకు పోతూనే ఉంటాడు.
అవును, అవును, అవును,
అప్పుడే బేతాళుని భుజాన్ని వేసుకుని పోయినట్టుగా ఈ రాష్ట్రాన్ని భుజాన్ని వేసుకుని ముందుకు పోతూనే ఉంటాడు చంద్రబాబు.
అవును, ఎస్, ఎస్,
ఈరోజు కియా ఆక్సిలరీ ఇండస్ట్రీస్ని తరిమేశాడు.
అవును,
నీకు 13 ఆక్సిలరీ యూనిట్స్ జగన్మోహన్ రెడ్డి బెదిరించి ఆ కియా CEO అని వాళ్ళ ఎంపీ ఆ గోరంట్ల మాధవ్
అవును,
అక్కడ ట్రాన్స్పోర్ట్ కావాలని, అక్కడ ఉద్యోగాలు కావాలని వాళ్ళని బ్లాక్మెయిల్ చేసేసరికి ఏం చేశారు, కర్ణాటక తమిళనాడు వెళ్ళిపోయారు. నీకు దగ్గర దగ్గర 16 లక్షల కోట్ల పెట్టుబడులు తరిమేశాడు జగన్మోహన్ రెడ్డి.
ఓకే,
5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్కి చేసుకున్నటువంటి 16 లక్షల కోట్ల పెట్టుబడుల్ని తరిమేశాడు అనమాట.
ఎస్,
Franklin Templeton
అవును,
Fortune 500 company అది.
Okay.
Fortune 500 company Franklin Templeton అసలు ఆంధ్రప్రదేశ్ రావటమే ఒక గొప్ప, అలాంటిది దాన్ని తరిమేశాడు విశాఖ నుంచి.
ఓకే.
విశాఖపట్నంలో ఎంత అరాచకం చేశాడంటే, అతను అదేమంటే నీకు ఉత్తరాంధ్ర మీద ప్రేమ అంటాడు, అక్కడ ఒక రాజధాని పెడుతున్నానని నమ్మిస్తాడు, కళ్ళబొల్లి మాటలు మాట్లాడతాడు.
అవును. ఎస్.
అక్కడ స్టార్టప్ విలేజ్ మూసేశాడు.
ఓకే.
100 స్టార్టప్లు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, 100 స్టార్టప్లు మూతపడిపోయాయి.
అవును. అవును.
మెడ్టెక్ జోన్ని నిర్వీర్యం చేశాడు
ఓకే.
చంద్రబాబు. మెడ్టెక్ జోన్ పెట్టాడు అక్కడ.
అవును.
ఇక్కడ ఎట్లయితే జినోమ్ వ్యాలీ పెట్టాడో హైదరాబాదులో ఆ రోజు ఉమ్మడి రాష్ట్ర సీఎంగా, ఆ రోజు ఆయన పెట్టిన జినోమ్ వ్యాలీ ఇవాళ హైదరాబాద్కి కనక వర్షం కురిపిస్తోంది.
రియల్. కేటీఆర్ కూడా ఒప్పుకున్నారు మొన్న ఈ మధ్యకాలంలో చూసాను వీడియో. కేటీఆర్ కూడా.
భారత్ బయోటెక్ ఇవన్నీ అక్కడే కదా, ఈ ఫార్మా కంపెనీలన్నీ, లైఫ్ సైన్సెస్ కంపెనీలు ఇవాళ దగ్గర దగ్గర 15,000 మంది అక్కడ పనిచేస్తుంటారు జినోమ్ వ్యాలీలో.
అవును. రియల్. ప్రత్యక్షంగా. అవును.
ఇవాళ ఒక 70 దేశాలకి ఇది వ్యాక్సిన్ మరి హబ్గా మారిందంటే హైదరాబాద్.
రియల్.
ఆ రోజు ఆయన వేసిన జినోమ్ వ్యాలీ అదే స్ఫూర్తితో విశాఖలో ఏం చేశాడు, మెడ్టెక్ జోన్ పెట్టాడు.
ఎస్.
మెడ్టెక్ జోన్ పెడితే దాని మీద గందరగోళం చేసి దాన్ని నిర్వీర్యం చేసి ఆ జితేంద్రను తరిమేసి ఇక్కడి నుంచి
ఓకే.
ఇవాళ అదే మెడ్టెక్ జోన్ మొన్న కరోనాలో మరి అతన్ని ఆదుకుంది.
రియల్.
ఏది అసలు మాస్కుల తయారీ ఏంటి, ఫేస్ షీల్డ్లు కానీ, మొత్తం అసలు ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు కానీ, అదే మెడ్టెక్ జోన్.
అవును.
చంద్రబాబు పెట్టినటువంటి మెడ్టెక్ జోన్ ఆంధ్రప్రదేశ్ని కరోనాలో ఎలా ఆదుకుందో కళ్ళ ముందే ఉన్న పరిస్థితి అన్నమాట. ఇవాళ జగన్మోహన్ రెడ్డి భయపెట్టి బెదిరించి బ్లాక్మెయిల్ చేసి వాటాలు ఇవ్వాలని అమర్ రాజా కంపెనీ వెళ్ళిపోయింది.
ఎస్.
అమర్ రాజా ఎక్స్టెన్షన్ ఇవాళ చిత్తూరులోనే కనుక పెట్టున్నట్లయితే నీకు 10,000 కోట్ల పెట్టుబడులు వచ్చాయి.
అవును. అవును.
10,000 మంది సీమ ప్రజల ఉపాధి పోగొట్టాడు. ఇవాళ వచ్చి ఎక్కడ పెట్టుకున్నారు? మహబూబ్ నగర్లో పెట్టుకున్నారు.
అవును.
కేటీఆర్ గంప కింద గమ్మేశాడు బ్రహ్మాండంగా. ఆ జాకీ అనేది ఒక సంస్థ, అనంతపురంలో ఈ అండర్వేర్స్ తయారు చేసే కంపెనీ, దాన్ని ఆ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి బెదిరించాడు.
అవును.
40 కోట్లు ఏమో వాళ్ళని బ్లాక్మెయిల్ చేసిన పరిస్థితిలో వాళ్ళు ఏం చేశారు?
ఎస్.
వాళ్ళు ఇప్పుడు పారిశ్రామికవేత్తలు దేన్నైనా కోరుకుంటారు కానీ కరప్షన్ని వాళ్ళు టాలరేట్ చేయరు.
రియల్లీ.
ముడుపులు ఇస్తే నీ దగ్గర నేను పరిశ్రమ పెట్టేదేంటి?
ఎస్.
నేను పరిశ్రమ పెడుతున్నానంటే నీకు ట్యాక్సులు వస్తాయి, నీ విలువ పెరుగుద్ది, నీ ల్యాండ్ వాల్యూస్ పెరుగుతాయి, నీకు ఉపాధి ఏర్పడుతుంది, నీ యువతకు ఇదవుతుంది.
ఉపాధి ఏర్పడుతుంది. ఎస్.
అందరూ పోటీపడి ప్రోత్సాహకాలు ఇస్తుంటే జగన్మోహన్ రెడ్డి పోటీపడి వేధించాడు ముడుపుల కోసం.
అవును. ఎస్. ఎస్.
ఏం జరిగింది పరిణామం?
అవును.
మొత్తం అందరూ తరలి వెళ్ళిపోయిన పరిస్థితి.
ఎస్.
అవునండి.
ఇవాళ మళ్ళా చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళా వెలుగు, ఏది అందరూ మళ్ళా దృష్టి ఏపీ వైపే మళ్ళిన పరిస్థితుల్లో మళ్ళా నీకు ఇన్వెస్ట్మెంట్స్ డెస్టినేషన్గా ఆంధ్రప్రదేశ్ మారుతోంది.
ఎస్.
వాళ్ళు కూడా భయపడుతున్నారు.
అవును.
భయపడుతూ చంద్రబాబుని అడిగారంట, ఏమంటే ఇప్పుడు మీరున్నారు, మేము వస్తాం, పోయినసారి కూడా మీరున్నారని వచ్చాం, అతను వచ్చాడు మమ్మల్ని ఇలా వేధించాడు అని వాళ్ళు అడిగితే అక్కడ మీ దగ్గర ఒక దెయ్యం ఉందండి అన్నారంట.
ఓకే. కరెక్ట్ పాయింట్ అండి ఇది. అవును. ఓకే. సైతాన్. ఓకే.
ఒక భూతం ఉంది, ఆ భూతం పరిస్థితి అంటే ఆ భూతాన్ని ప్రజలు తరిమి కొట్టారయ్యా, మీకు ఇంకా నేను భరోసా ఇస్తున్నా, ఆ భూతాన్ని పట్టుకుంటా, దాన్ని భూస్థాపితం చేస్తా అని హామీ ఇస్తేనే ఇప్పుడు వాళ్ళంతా వస్తున్నారు.
Okay. Yes. <laughs> Okay. Okay. DVS గారు, గతంలో మనం చూసుకుంటే రాజధాని ప్రాంతంలో వేల కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టడానికి అంతర్జాతీయ సంస్థలు వచ్చాయి, భూములు కేటాయించడం జరిగింది. తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళని తన్ని తరిమేసిన పరిస్థితి మనం చూసాం. మళ్ళీ ఆ సంస్థలు రావడానికి అవకాశం ఉందంటారా మళ్ళీ రిటర్న్?
రాయలసీమ రాళ్లసీమ కాదు. ఇవాళ రాయలసీమ ఏంటంటే రత్నాల సీమ.
Okay.
మొత్తం దేశంలో ఏ ప్రాంతంలో లేనంత వనరులు ఉన్నాయి, ఏ ప్రాంతంలో లేనంత నిక్షేపాలు ఉన్నాయి.
Okay. Okay.
ఇక్కడ రాయలసీమ నేల కానీ రాయలసీమలో ఉన్నటువంటి ఆ సోర్సెస్ ఈరోజు ఇప్పుడు ప్రధాని మోడీ మొన్న మనం చూసాం ఏంటి VCIC, Visakha Chennai industrial corridor, నీకు ఆ కొప్పర్తి నోడు దానికే నీకు దగ్గర దగ్గర 2700 కోట్లు ఇస్తానన్నారు.
Okay. Candidate. అవును. అవును. ఓకే.
నెక్స్ట్ ఇప్పుడు ఇది ఏది ఆ ఓర్వకల్ నోడు, ఇప్పుడు BCIC.
ఓకే. Okay.
అసలు నీకు గమ్మత్తు ఏంటంటే ఈ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు 3 ఇండస్ట్రియల్ కారిడార్స్ వస్తాయి.
ఓకే.
HBIC ఏది హైదరాబాద్ బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్లో నీకు ఇటు కొప్పర్తి కానీ అటు ఓర్వకల్లు కానీ ఈ రెండు కనుక మనం ఇండస్ట్రియల్ అది సెక్టార్ నోడ్స్ కనుక అభివృద్ధి చెందితే అక్కడే నీకు 5,000 కోట్ల పైన కేంద్రం మనం అక్కడ డెవలప్ చేస్తాం.
అవును. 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 అవును.
ఇవాళ ఈ 6 నెలలు ఇంకా అవ్వలేదు ఈ ప్రభుత్వం ఏర్పడి చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి దగ్గర దగ్గర మనం చూసుకున్నట్లయితే 6 లక్షల కోట్ల పెట్టుబడులతో పారిశ్రామికవేత్తలు ప్రతిపాదనలు, ఎంఓయూలు జరుగుతున్నాయి.
ఎస్. అవును. ఓకే. ఎస్.
అనేక మంది వస్తున్నారు. నిన్న తాజాగా ఆర్సెలార్ మిట్టల్ ఇవాళ అనకాపల్లిలో స్టీల్ ప్లాంట్ పెడతామన్న ప్రతిపాదన. నీకు అదొక్కటే నీకు 1,60,000 కోట్ల పెట్టుబడులు అంటున్నారు.
అవును. అవును. అదొక్కటే.
మళ్ళా దానికి జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక అడ్డంకి పెట్టాలని చూస్తాడు. అది ఒరిస్సా వాళ్ళు అడుగుతున్నారంటాడు.
ఓకే.
అంటే నీకుందన్నమాట దాన్ని ఒరిస్సా పంపేయాలని.
ఓకే.
అక్కడ ఒరిస్సా మంత్రి కూడా పోటీ పడుతున్నాడు కదా దానికోసం, అక్కడ మినిస్టరు అది మాదే అంటున్నాడు కదా అంటాడు. నీకెందుకు?
అవును.
ఇప్పుడు ఏపీకి రావాలని నువ్వు కోరుకుంటున్నావా, ఒరిస్సా పోవాలని కోరుకుంటున్నావా అంటే జగన్మోహన్ రెడ్డి అది ఎట్లయినా సరే ఇక్కడి నుంచి ఒరిస్సా గెంటేసే పనిలో ఉన్నాడు.
ఎస్.
అంటే ఈ పాటికి ఆర్సెలార్ మిట్టల్కి మెయిల్స్ వెళ్ళిపోయి ఉంటాయి,
ఓకే.
వాళ్ళకి ట్వీట్లు రీట్వీట్లు చేసేసి ఉంటాడు. ఏమని, ఇక్కడ పెట్టబాగండి, అనకాపల్లికి రావద్దు, ఇక్కడ శాంతి భద్రతల సమస్య ఉంది అంటే లేని శాంతి భద్రతల సమస్య సృష్టించి ఇక్కడ పెట్టుబడులను పారదోలే కుట్ర, తరిమేసే కుట్ర అన్నమాట.
ఓకే. అవును. అవును. ఓకే.
ఏది 6 నెలల్లో కాకుండానే ఇప్పుడు 150 170 హత్యలు అంటాడు,
ఓకే.
ఒక 400 అత్యాచారాలు అంటాడు. అతని ఇష్టం వచ్చినట్టుగా ఒక ఫిగర్ క్రియేట్ చేయటం, చేతిలో మీడియా ఉంది, ఆ కూలి మీడియా, నీలి మీడియా, లేదా సోషల్ మీడియా.
ఓకే. ఓకే. అవును.
సోషల్ సైకోలు చాలా వరకు ఒక దారికి వచ్చారు.
ఓకే.
గత 5-6 రోజుల్లో దెయ్యం వదులుతోంది.
ట్రీట్మెంట్ బాగానే జరుగుతుంది.
ఏది ఇవాళ పొలిటికల్ సైకోల భరతం.
ఎస్. అవును. శ్రీనివాస్ గారు, ఓకే, చెప్పండి సార్.
ఇప్పుడు ఏంటంటే లాజిస్టిక్ హబ్.
ఎస్. అవునండి.
ఇప్పుడు మధు గారు చెప్తోంది ఏంటంటే ఈ కనెక్టివిటీ నీకు ఈ కోస్టల్ ఏరియాయే కాదు, అటు ఎయిర్ కనెక్టివిటీ, ఇటు రైల్ కనెక్టివిటీ, రోడ్డు కనెక్టివిటీ.
రియల్లీ.
ఇప్పుడు నీకేం జరుగుతుంది, ఒక రైల్వే లైన్లే 76,000 కోట్లతో పనులు జరుగుతున్నాయి, ఒక రోడ్లే 73,000 కోట్లతో పనులు జరుగుతున్నాయి.
అవును. అవును. ఓకే.
అటు National హైవేలు కానీ నీకు మొత్తం అంతా కూడా ఒక రకంగా అసలు నీకు ఇవాళ ఈ రాబోయే 4.5 ఏళ్ళు, ఈ 5 ఏళ్ళు ఆంధ్రప్రదేశ్కి స్వర్ణయుగం.
Okay. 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 Yes.
నీకు స్వర్ణాంధ్ర ఇవాళ ఏంటి వీళ్ళు ఒక పెట్టుకున్నారు, వికసిత ఆంధ్రప్రదేశ్ అనేది పెట్టుకుని విజన్ 2047 అది తీసుకుని ఇవాళ $2.3 ట్రిలియన్ ఎకానమీగా దీన్ని మార్చాలని, దీన్ని ఏంటంటే ఇవాళ $43,000 తలసరి ఆదాయం పెంచాలని ఒక సుదీర్ఘ ప్రణాళిక, ఒక గొప్ప విజన్తో ముఖ్యమంత్రి చంద్రబాబు వెళ్తున్న నేపథ్యంలో సూపర్ 6 పాలసీలు ఇచ్చారు.
అవును. అవును. ఓకే. ఎక్సలెంట్ పాయింట్. ఓకే. అవును.
అసలు గేమ్ చేంజర్స్ అవి. ఏది సూపర్ 6 పాలసీలు నీకు ఈ MSME policy, industry policy, electronic policy, ఈ ఫుడ్ ప్రాసెసింగ్ పాలసీ, నీకు ఒక్క వీళ్ళు పెట్టుకున్న లక్ష్యం కూడా ఏంటంటే 20 లక్షల ఉద్యోగాల కల్పన.
అవును. అవును. రియల్.
ఏది మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ, సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు పెట్టాలి.
అవునండి. ఛాలెంజ్.
అంటే 5 ఏళ్ళు, 5 4 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలంటే వీళ్ళు టార్గెట్ 40 లక్షలకు పెట్టుకున్నారు.
20. Excellent.
40 లక్షల ఉద్యోగాలు కల్పించాలన్న దాంట్లో కనీసం 50% అన్న గ్రౌండ్ అవుతుంది.
Yes.
అంటే నీకు వచ్చిన పెట్టుబడులన్నీ లక్ష్మణ్ గ్రౌండ్ కావు, నీకు 40%, 42% గ్రౌండ్ అయితే గొప్ప.
Okay. Okay. Excellent. Okay.
ఏది మనం తీసుకున్నట్లయితే ఇప్పుడు ఈయన్ని నటరాజన్ చంద్రశేఖర్ని నీకు ఇవాళ మన టాస్క్ ఫోర్స్ చైర్మన్గా పెట్టుకున్నారు.
అవును. ఓకే.
టాటా గ్రూప్ ఇవాళ ఇన్వెస్ట్మెంట్స్ టాస్క్ ఫోర్స్కి కో చైర్మన్గా నటరాజన్ చంద్రశేఖర్ని పెట్టుకోవటమే కాదు, 90 నిమిషాలు ఆయనతో భేటీ లోకేష్, సినిమా మారిపోయింది.
అవును. ఓకే.
ఏం జరిగింది? టీసీఎస్ విశాఖపట్నంకి వచ్చేసి 15,000 మందికి అక్కడ ఉపాధి, అక్కడ హెచ్పిసిఎల్లో అక్కడ ఒక 10,000 మందికి ఉపాధి.
అవును. ఓకే.
ఇవాళ విశాఖపట్నం అనేది ఆర్థిక రాజధానిగా మారుతోంది.
మారుతుంది. అవును.
నీకు ముంబై ఎలాగో దానికి పోటీగా విశాఖపట్నం కనుక మారితే ఇక నీకు ఉత్తరాంధ్ర నుంచి వలసలు ఉండవు అన్నమాట.
అవును.
ప్రధానంగా మనకి ఉత్తరాంధ్ర సమస్య వలసలు.
ఎస్.
ఇప్పుడు హైదరాబాద్లో నువ్వు ఏ అపార్ట్మెంట్ కదిల్చినా వాచ్మన్ దగ్గరికి వెళ్ళి ఏ ఊరు అని అడిగావనుకో, శ్రీకాకుళం అంటాడు, విజయనగరం అంటాడు.
అవును. అవును.
అంటే ఏంటి, అక్కడ పనులు లేక అక్కడ ఇక్కడికి వచ్చి వాచ్మన్లుగా మనం అపార్ట్మెంట్లో ఉండాల్సిన పరిస్థితి. ఈ దుస్థితి పోవాలంటే అక్కడ ఇన్వెస్ట్మెంట్స్ రావాలి. ఇవాళ అక్కడ పారిశ్రామిక వాడలు డెవలప్ అవ్వాలి. దానికోసమే నీకు ఈ Tata innovation hubs, Tata innovation hubs అనేది అసలు దేశంలో ఏ రాష్ట్రం బిగిన్ చేయాల.
అవును.
రతన్ టాటా ఆ రోజు ఆయన మరి చనిపోయిన రోజు ఆయన సంస్మరణకి వెళ్ళగానే నీకు 175 నియోజకవర్గాల్లో 175 పారిశ్రామిక వాడలు.
అవును. ఓకే.
ఏంటి, ఒక ఈ టాటా దీంట్లో నీకు 35 వస్తాయి. అంటే 5 క్లస్టర్లుగా పెట్టుకున్నారు Innovation hubs.
ఓకే. Okay.
రాష్ట్రాన్ని 5 క్లస్టర్లుగా పెట్టుకుని ఈ 5 క్లస్టర్లలో ఒక్కొక్క క్లస్టర్లో 35 పారిశ్రామిక వాడలు వస్తాయి.
Okay. ఓకే.
అంటే 175 పారిశ్రామిక వాడలు ప్రతి నియోజకవర్గంలో ఒక ఎస్టేట్, ఒక ఇండస్ట్రియల్ ఎస్టేట్.
Okay.
దీన్ని అందిపుచ్చుకోవాలి ప్రతి నియోజకవర్గం, ప్రతి నియోజకవర్గ ఎమ్మెల్యే.
Yes.
అతను తన నియోజకవర్గంలో ఏ పరిశ్రమలు అభివృద్ధి చేయొచ్చు, తను పెట్టేటటువంటి ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఒక బ్లూ ప్రింట్ తయారు చేసుకోవాలి.
అవునండి.
అక్కడ ఉన్నటువంటి నిక్షేపాలేంటి?
అవును.
ఇప్పుడు పల్నాడు ఉంది, లైమ్ స్టోన్, లేదు అక్కడ అనంతపురం, అక్కడ ఏదో మామూలుగా ఇనప ఖనిజం, ముగ్గురాయి, కడప.
అవును. అవును. అవును.
ఇక్కడ అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఏం చేయాలంటే తనకు వచ్చినటువంటి తన నియోజకవర్గంలో ఇండస్ట్రియల్ ఎస్టేట్, ఆ టాటా ఇన్నోవేషన్ హబ్లో అతనేంటి ఒక ప్లాన్ తయారు చేసుకోవాలి.
అవును. అవును. ఓకే.
దాన్ని తీసుకుని వెళ్ళి ముఖ్యమంత్రితో డిస్కస్ చేయాలి.
ఓకే.
అదే వికసిత ఆంధ్రప్రదేశ్.
అవును.
175 నియోజకవర్గాలు వికసిత నియోజకవర్గాలుగా ఒక బ్లూ ప్రింట్ తయారు చేసుకుంటే నీకు విజన్ 2047.
అవును. అవును.
ప్రధాని నరేంద్ర మోడీ రేపు 29న అక్కడ విశాఖలో పూడి మడకలో ఈ గ్రీన్ ఎనర్జీ ప్లాంట్ NTPC వాళ్ళ దానికి శంకుస్థాపన, బహుశా రైల్వే జోను
అది
రైల్వే జోన్ కూడా శంకుస్థాపన.
అవన్నీ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు అది 65,000 కోట్లు.
ఓకే.
ఏది ప్రధాని రేపొద్దున శంకుస్థాపన చేసే దానివల్ల మనకు వచ్చే ఇన్వెస్ట్మెంట్ అక్కడ ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ ప్లాంట్ వాళ్ళు ఏంటి, ఇది గేమ్ చేంజర్.
ఎస్.
ఇప్పుడు ఇందా మన మధు గారు అన్నారు ఏమని, పరిశ్రమలకి ఊపిరి విద్యుత్.
ఎస్.
ఇప్పుడు ఆ విద్యుత్ ఇవాళ మనం సర్ప్లస్ కనుక వచ్చినట్లయితే నీకు రెన్యూవబుల్ ఎనర్జీ పాలసీ అదే 10 లక్షల కోట్ల పెట్టుబడులు ఇవాళ ఒక రెన్యూవబుల్ ఎనర్జీ పాలసీలో ఇవాళ తీసుకురావాలన్న ఉద్దేశంతో ఏది మొత్తం ఇటు సోలార్ కానీ, ఇటు విండ్ కానీ, ఇటు గ్రీన్ ఎనర్జీ, ఇవి ఇవాళ గేమ్ చేంజర్స్.
అవును. ఎస్. అవునండి. ఓకే. రియల్లీ. అవును. విండ్ కానీ గ్రీన్ ఎనర్జీ. అవును.
నిన్న మనం రిలయన్స్ చూసాం, ఆయన ఏంటి 500 పెడుతున్నాడు ఈ బయోగ్యాస్ ప్లాంట్స్ 500 అసలు దేశంలో 1500 పెడతానంటే అందులో మూడో వంతు ఎవరికి ఇచ్చారు?
అవునండి. అవును. అలా ఏపీకే ఇచ్చారు.
అంబానీ. వాళ్ళ పెళ్ళికి వెళ్ళారు వీళ్ళు, అనంత అంబానీ అక్కడ మాట్లాడిన దాంట్లో లోకేష్ ఒకటే మాట అన్నాడు. లోకేష్, చంద్రబాబు అనేది బ్రాండ్ ఇమేజ్, ఆయన ఫేస్ వాల్యూ. నేను ఒక మెయిల్ పంపే సత్యానాదేళ్లకు అపాయింట్మెంట్ ఇచ్చాడు.
ఎస్.
నేను ఒక మెయిల్ పంపే నటరాజన్ చంద్రశేఖర్కి 90 నిమిషాలు నాతో మీటింగ్ పెట్టుకున్నాడు.
ఓకే.
మొన్న ఆయన అమెరికా పర్యటన మొత్తం అందరినీ కలిశాడు. 23 దేశాలకు చెందినటువంటి 2300 మందితో సమావేశం. ఎవరు అక్కడ IT synergy serve అనే ఒక సెమినార్లో అటెండ్ అయ్యాడు లోకేష్ బాబు. ఆ ఒక్క సెమినారు, ఆ తర్వాత అక్కడ అందరూ పారిశ్రామికవేత్తలతో 1 to 1 నీకు ఇంద్రా నూయితో కానీ, ఇటు ప్రియా సుబ్రహ్మణ్యం, అటు యాపిల్, ఇటు గూగుల్, అటు అమెజాన్, నీకు దిగ్గజ కంపెనీలు.
అవునండి. అవును.
ఇవాళ ఏంటి ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది వాళ్ళ కాబోయే గేమ్ చేంజర్.
అవునండి.
నీకు అప్పుడు ఏ విధంగా అయితే ఉమ్మడి రాష్ట్ర సీఎంగా Y2K దాన్ని ఉపయోగించుకుని బెంగళూరు ధీటుగా హైదరాబాద్ని ఎలా డెవలప్ చేశాడో, ఇవాళ IT Chandrababu develop చేసినటువంటి IT ఇవాళ తెలంగాణని సంపన్న రాష్ట్రం చేసింది.
అవును. వాస్తవం అండి.
9 లక్షల మంది ఒక ఐటీలో ఇవాళ ఉపాధి పొందుతున్నారు.
నిజం. నిజం.
సంవత్సరానికి 50,000 మంది అదనపు ఉద్యోగాలు.
ఎస్. అవును.
ఆ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఆ బయోటెక్నాలజీ ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మేళితమై ఇక్కడ నీకు సాఫ్ట్వేరు, ఇక్కడ హార్డ్వేరు ఆంధ్రప్రదేశ్ కనుక అభివృద్ధి చెందితే నీకు ఇక స్వర్ణాంధ్రప్రదేశ్, వికసిత ఆంధ్రప్రదేశ్.
అవును. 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 ఎస్. ఆంధ్రప్రదేశ్.